ఉదయం అరౌండ్ ఎయిట్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ రావడం అంటే ఇక్కడ నందికామాన్ దగ్గర భేమవాడ టౌన్ పోలీస్ స్టేషన్లో నందికమన్ దగ్గర కార్లో ఒక వ్యక్తి అప్యారెంట్ అండి సిరిగిరి రమేష్ వద్ద అని గుర్తిస్తున్నారు సో ఇతను ఒక స్టాబ్ ఇంజరీతో మనకి కొంచెం చనిపోయి ఉండడం మా ఎస్ఐ గారు వెళ్ళి చూడగానే అది అపారెంట్లీ ఒక మర్డర్ లా కనిపిస్తుంది సో అది చూడటం కోసం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది ఇప్పుడు వాళ్ళ చనిపోయిన వ్యక్తి వాళ్ళ భార్య అండ్ వాళ్ళ రిలేటివ్స్ కూడా చూసి వెళ్ళడం జరిగింది సో వాళ్ళ నుంచి మనం కంప్లైంట్ తీసుకొని కేసు చేసి దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది ఎట్లా అంటే అట్లా నేను ఎందుతో దొరికినా మేడం ఇంకా అవన్నీ నేను క్లారిటీ ఇవ్వలేము మాకు కూడా ఇంకా క్లారిటీ లేదు ఇప్పుడైతే మర్డర్ లాగా కనిపిస్తుంది తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్ సిలిగిరి రమేష్ పేరు ఆల్రెడీ చూస్తే కేసులు అయితే ఉన్నాయి చాలా మట్టుకు చీటింగ్ అని కేసెస్ ఉన్నాయి మనం చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఇంతవరకు తెలుసు ఇంకా కూడా ఇంకా కంప్లీట్గా చూస్తే నాకు తెలుస్తుంది బ్లూటూత్ రివీ లూటాజ్ మెన్ క్రెడిబుల్గా తెలుసు ఓకే థ్యాంక్ యూ